దీనైతే కారుణ్య నియామకము. కానీ మా దృష్టికి ఇంతకుముందు ఏమొచ్చిందంటే కేవలం వీరి పేరు మీద కౌన్సిల్ ఆమోదం తీసుకొని వారి స్థానంలో వేరే వాళ్ళని రిక్రూట్ చేస్తారనే అభియోగం ఉంది. కాబట్టి ఈ అజెండాలో ఎంతమందిని కారుణ్య నియామకంకి మీరు సంబంధించి పెట్టినారు, వారి వారసులకు సంబంధించినటువంటి ఆధార్ కార్డులతో సహా తమరు పెడితే తదుపరి మీటింగ్ లో దీన్ని ఆమోదం చేస్తామని చెప్పేసి, అది ఎంతమంది అయినా కానీ కారుణ్య నియామకాలు గురించి వాళ్ళ ఆధార్ కార్డులతో మెన్షన్ చేయవలసిందిగా మిమ్మల్ని అర్థిస్తున్నా అధ్యక్ష.
శ్రీ ఏ దొడ్డప్ప అను వారు తేదీ మూడు పదకొండు రెండు వేల ఇరవై నాలుగున గుండెపోటుతో మరణించి ఉన్నారు. వారి
వారికి సంబంధించినటువంటి ఆధార్ కార్డులు మరియు వాళ్ళ రిలేషన్షిప్ దానిపైన మీరు పొందుపరిచిన తర్వాతనే దాన్ని ఆమోదం చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం అధ్యక్ష. అది సబ్జెక్ట్ ఎన్ని అన్నా కావచ్చు, వారసులు కారుణ్య నియామకానికి సంబంధించినటువంటి ఎవరున్నా కానీ
చిన్న విన్నపం సార్. రెండో అంశము వాళ్ళకు
కారుణ్య నియామకాల గురించి మాత్రమే మాకు అబ్జెక్షన్ సార్.
మంచి
అంశము మూడు, కదిరి పురపాలక సంఘం.
సార్ సార్ దీంట్లో మన మున్సిపాలిటీ ప్రిమిసెస్లో క్రోటన్స్ పెట్టాలని చెప్పేసి ఎస్టిమేషన్ పెట్టినారు అధ్యక్ష. ఇది మా ఈ కౌన్సిల్ నియామకం జరిగినటువంటి మొదటి సంవత్సరంలో గౌరవ కమిషనర్ గారు ప్రమీలమ్మ గారి హయాంలో ఇదే క్రోటన్స్ కు సంబంధించి మున్సిపాలిటీలో క్రోటన్స్ పెట్టేదానికి రెండు విడతలుగా నాలుగు లక్షలు ఒకసారి, ఐదు లక్షలు ఒకసారి, దాదాపు తొమ్మిది లక్షల రూపాయలు అధికారులు మరియు పాలకులు కుమ్మక్కయ్యి తొమ్మిది లక్షల రూపాయల ప్రజల ధనాన్ని దుర్వినియోగం చేస్తారు. ఇది ఈ మొక్కలు ఎక్కడ పెడతారని చెప్పేసి దయచేసి మీకు క్లారిటీ అడుగుతున్నా సార్.
గడిచిన మీటింగ్లో చైర్పర్సన్ గారి ఉత్తర్వుల మేరకు దీన్ని రెడీ చేసామండి. ఇది మన మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా ఈ వెహికల్స్ అన్ని పెట్టి అసలు మన ఆఫీస్కి ఒక ఐడెంటిటీ లేకుండా అయిపోయింది అని మన వాల్ సరిహద్దు నుంచి ఈ చివరి వరకు రోడ్డు డివైడర్కి యువతలుగా పదిహేను అడుగుల రూపంలో ఆ జెండాలు పెట్టినదంతా తీసేసి ఈ ఏరియా మొత్తం గ్రీనరీ చేసి దాంట్లో కేఎంసి మున్సిపల్ కదిరి మున్సిపల్ ఊర్లో ఎక్కడ కాదు, ఓన్లీ మున్సిపల్ ఆఫీస్ ప్రిమిసెస్ లో మాత్రమే చేస్తాం.
అదే అదే సార్, ఎందుకంటే మాకైతే క్లారిటీ లేదు దీని గురించి. అంటే కంపౌండ్ మన కంపౌండ్ లోపల ఉంటాయా,
రోడ్డు నుంచి కాంపౌండ్ బయటికి సార్, మన గేట్ నుంచి బయట.
దాని కంపౌండ్ బయట అని మీరు చెప్పినారు.
ఎస్.
దాని దాని తర్వాత కూడా సార్ మళ్ళీ మూడో అంశంలో మాట్లాడతాను. అది బయట అయితే మన ఆఫీస్కు సుందరీకరణ గురించి అయితే మాకు అబ్జెక్షన్ లేదు. కానీ ఇంతకుముందు తొమ్మిది లక్షల రూపాయలు.
దాదాపు రెండు విడతల వారీగా తొమ్మిది లక్షల స్కామ్ జరిగింది కాబట్టి ఇది ప్రజల సొమ్ము, ప్రతి ఒక్క పైసాకు బాధ్యత మనం వహించాల కాబట్టి ఆ స్కామ్ జరిగింది కాబట్టి దీన్ని కూడా తమ దృష్టికి తీసుకొని వస్తాను అధ్యక్ష. Thank you.
అంశం.
గౌరవ చైర్పర్సన్ గారికి, కమిషనర్ గారికి లక్ష రూపాయలు పూడితీత పనికి డబ్బులు వచ్చినాయి. అవి ఏం చేసినారు? అది ఏం దాని కింద
గౌరవ చైర్పర్సన్ గారికి అలాగే కౌన్సిల్ సభ్యులకి మొదటగా బడ్జెట్ మీటింగ్ అయిన తర్వాత తర్వాత మనకి సాధారణ మీటింగ్ కూడా ఉంది. సాధారణ మీటింగ్లో మీరు అడిగిన ప్రశ్నలన్నిటికీ సమాధానం చెప్తాము. ముందు బడ్జెట్ మీటింగ్ సమావేశం
ఇది కూడా అట్లా సార్, ఇది అరవై ఆరు లక్షలు ఎన్ని దినాలు సార్ వచ్చి ఎన్ని నెలలైంది?
సార్, సాధారణ మీటింగ్ సమస్యలకి మనం మాట్లాడుకోవచ్చు. ముందు బడ్జెట్ మీటింగ్కి
ఇప్పుడు మా మాకు బడ్జెట్ మీటింగ్ వద్దులే.
Sir, budget meeting first complete చేయండి. జీరో అవర్లో ఎవరెవరు మిగతా విషయాలు మాట్లాడించండి.
ఓకే,
మీరు బడ్జెట్ మీటింగ్ అన్నారు కాబట్టి బడ్జెట్ మీటింగ్ ఫస్ట్ కంప్లీట్ చేసేయండి. తదుపరి జనరల్ మీటింగ్లో జనరల్ మీటింగ్లో అజెండా ఆమోదం అయిన తర్వాత జీరో అవర్లో ఎవరెవరు మాట్లాడతారో మాట్లాడండి, మీరు సమాధానం ఇవ్వండి.
మంచిది.
నేను చెప్పు.
గౌరవ చైర్మన్ మరియు కౌన్సిల్ సభ్యులకు మరియు పాత్రికేయ మిత్రులకి అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తూ, అధ్యక్ష, గడిచిన నాలుగు నెలల నుంచి ఏ ఒక్క సమావేశం కూడా నిర్వహించడం లేదు అధ్యక్ష. ఇప్పుడు మాత్రము గొంతు మీద కత్తి పెట్టినట్టుగా అర్జెంటుగా ఆమోదం తెలిపేయండి, మళ్ళీ ఒక ఆరు నెలలు మేము మా ఇష్టం వచ్చినట్టు చేసుకుంటాము. ఈ బడ్జెట్ ఆమోదం తెలిపితే రాబోయే సంవత్సరం రోజులు కూడా వీళ్ళకి ఏ ఇబ్బంది ఉండదు అధ్యక్ష. కాబట్టి ఈ బడ్జెట్ను నా వ్యక్తిగతంగా కానీ మా సోదర కౌన్సిలర్ల తరపున కానీ మేము పూర్తిగా, మాకు సమయం లేదు కాబట్టి వచ్చే నెలలో మళ్ళీ పెట్టండి, అప్పుడు పూర్తిగా చదువుకొని అప్పుడు ఆమోదం తెలపాలా లేదనేది నిర్ణయం తీసుకుంటాం అధ్యక్ష. కాబట్టి మీ మీ ఒకవేళ ఆమోదించే వాళ్ళు ఆమోదించే వాళ్ళు ఉంటే మీరు ఓటింగ్ తీసుకోండి, ఆమోదం ఎంతమంది తెలుపుతారు, ఏమే దీనికి వ్యతిరేకత ఎంతమంది తెలుపుతారో ఓటింగ్ పెడతారా, లేదంటే మేమైతే ఆమోదం తెలపడం లేదు అధ్యక్ష. గడిచిన నాలుగు నాలుగు నెలల నుంచి ఎందుకు మీటింగ్ పెట్టడం లేదో ఫస్ట్ వివరణ ఇవ్వండి.
ఎక్కడ చరిత్రలో ఎప్పుడు లేదు. ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మేము ఈ కౌన్సిల్లో షబ్బీర్ గారు కానీ మిగతా గౌరవ సభ్యులు అందరూ ఉన్నాము. ఏ రోజు కూడా ఈ ఈ మున్సిపాలిటీకి దుస్థితి పట్టలేదు. ఎందుకు మీరు జనరల్ సమావేశాలు పెట్టడం లేదు?
గతంలో కూడా చెప్పినాం, ప్రతి నెల పెట్టండి అని. ఎందుకు పెట్టడం లేదు సార్?
మీకు కావాల్సింటే ఆమోదం తెలపల్లా, మీకు వద్దంటే మేము నోరు మూసుకొని పోవాలా.
ఆమోదం తెలపాలా లేకుంటే లే?
దీనికి మాత్రమే మేము ఉన్నాము.
ఆమోదం ఆమోదం తెలిపాక కౌన్సిలర్ ఉండేది. వేరే ఏ మాత్రం గౌరవం లేదు కౌన్సిలర్ అంటే, లెక్కే లేదు ఎవరికి.
లెక్కలేదు, ఏం లేదు.
ఎవరు మనం ఆమోదం తెలి వాళ్ళు పెట్టిన దానికి ఆమోదం అది పోతా ఉండాల.
ప్రతి నెల ఎందుకు పెట్టడం లేదో చెప్పండి.
ఆ బిస్కెట్ తినేసి టీ తాగి అంత తప్ప గౌరవమే లేదు.
ఏమా ఈ ఆరు నెలల్లో మీకేమన్నా ఒక్క పనన్నా జరిగిందా?
ఆ వార్డుకి గౌరవం లేదు, మాకు లేదు.
ఈ ఆరు నెలల్లో ఒక్క పని, ఒక్క రూపాయి పని.
ఏమన్నా మనం చెప్తే అన్ని దానికి సమాధానం ఇస్తారు.
చేసిన పనులు రెండేళ్ళ నుండి బిల్లులు కాదు తిరుగుతున్నాము. బంగపోలే లక్ష లక్షలు పెట్టుబడి పెట్టి పని చేసి సార్ సంతకం పెట్టండి సార్, బిల్లు కొట్టండి అని రెండేళ్ళ నుండి.
కాబట్టి మేము ఆమోదం తెలపడం లేదు అధ్యక్ష.
తర్వాత పెట్టుకోమన్నారు, అది ఈ రోజుకి వచ్చింది. ఉద్దేశపూర్వకంగా పెట్టకూడదు అనేది కాదండి, ఖచ్చితంగా పెట్టి ఎప్పటికప్పుడు టెండర్ ఒపీనియన్స్ తీసుకొని వర్క్ చేయాలి అని చాలా వర్క్స్ ఉన్నాయని మేము కూడా ప్రయత్నం చేశాము. అది అనివార్య కారణాల వల్ల ఒకసారి మేడం గారు ఊర్లో లేకపోవడం, ఒకసారి హెల్త్ లే హెల్త్ సరి లేదు అండి మళ్ళీ రండి అని చెప్పడం మూలంగా అది జరిగింది. అలాగే మేడం వాళ్ళ ఇంటికి వెళ్ళి కూడా చాలాసార్లు వెయిట్ చేశాము. వెయిట్ చేసి ఇన్ఫర్మేషన్ కనుక్కొని రావడం జరిగింది. ప్రతిసారి మేము ప్రతి నెల మూడు సార్లు ప్రయత్నం చేస్తున్నాము. బడ్జెట్ అయితే ఎట్టి పరిస్థితుల్లో డిసెంబర్ ముప్పైన అవ్వాలి అని మేము ప్రయత్నం చేశాము, కానీ అది జరగలేదు. తర్వాత గౌరవ సభ్యులు గారిని అడగటం మూలంగా శాసనసభ్యుల వారిని వారు ఒక డేట్ ఇచ్చారు. ఆ డేట్లో కూడా మళ్ళీ ఏడు రోజులు అవ్వలేదు అని కొంతమంది కౌన్సిల్ సభ్యులు మా దగ్గరికి వచ్చి ఏడు రోజులు ఖచ్చితంగా మాకు ఇవ్వండి, మేము ఇదంతా చదువుకోవాల్సిందే అని అడగటం మూలంగా వన్ డే షార్ట్ ఉందని మార్చి ఈ రోజుకు పెట్టడం జరిగింది. దీంట్లో ఉద్దేశపూర్వకం కానీ వేరే ఉద్దేశాలు కానీ ఏమీ లేవండి. ఒకవేళ చైర్పర్సన్ గారు పలానా డేట్ను పెట్టాల్సిందే అంటే ఖచ్చితంగా పెట్టేసి
కాదు సార్, మూడు వరుసగా మూడు సమావేశాలు జరిగి గౌరవ సభ్యులు హాజరు కాకపోతే ఏమవుతారు?
మూడు సమ సమావేశాలకి గౌరవ సభ్యులు కనుక హాజరు కాకపోతే ఆ విషయం చైర్మన్ గారి డిస్కషన్ పెడతాము. చైర్మన్ గారు వారికి నోటీస్ ఇస్తారు. వాళ్ళు ఇచ్చిన ఎక్స్ప్లెనేషన్తో సభ మరియు చైర్పర్సన్ గారు ఆమోదం తెలిపినట్లయితే వాళ్ళు కంటిన్యూ అవుతారు. లేని పక్షంలో ఖచ్చితంగా
మీటింగ్ పెట్టి హాజరు కాకపోతే
డిస్క్వాలిఫై.
ఖచ్చితంగా రూల్ ప్రకారం వెళ్ళాలని గౌరవ చైర్పర్సన్ గారు కనుక తీర్మానం చేసినట్లయితే ఫర్దర్గా చైర్మన్ గారు ఆమోదం తెలిపినట్లయితే తరువాత ఆ విషయాన్ని మేము గవర్నమెంట్కి తెలియజేస్తాం.
లే, మీటింగ్ పెట్టి హాజరు కాకపోతే, మీటింగ్ పెట్టకపోతే నువ్వు
సరే సార్, అట్లాంటప్పుడు ఆ నిబంధనలు ఉన్నప్పుడు మీకు ఈ నిబంధన వర్తించదా? నాలుగు నెలలు మీటింగ్ పెట్టకపోతే
అది సార్ నవంబర్ ఎనిమిదవ తారీఖున మనం మీటింగ్ నవంబర్ పదకొండవ తారీఖున
వాళ్ళు పెడతామన్నారు.
సార్ మీ కారణాలు ఏదన్నా ఉండొచ్చు, పక్కన పెట్టండి.
మనం మీటింగ్ చేస్తాం.
మా మేము కూడా దీంట్లో బాగా పిహెచ్డి చేసినాము. కారణాలు ఏదన్నా ఉన్నాయి. ప్రతి ఒక్క చోట కూడా డిసెంబర్ చివరి రోజున ప్రతి ఒక మున్సిపాలిటీలో కూడా సమావేశం నిర్వహించినారు, ఒక్క కదిరి తప్ప. అవునా కదా? ఇప్పుడు చైర్పర్సన్ గారు ఒకవేళ వాళ్ళు ఆరోగ్యం బాగలేక ఇంకోట ఒక నెలలో ఇవ్వలేదనుకోండి, మరో నెలలోనే మీరు ఎడ్యుకేట్ చేయాలి కదా
నెలంతా బాగలేకుండా ఉంటుందా?
మేమైతే తీసుకున్న
పూర్తిగా. ఇప్పుడు మీరు ఎట్లా చెప్తున్నారు?
నెలంతా బాగలేకుండా ఉంటుంది
ఆ? మీ మీరు ఆ, చైర్పర్సన్ గారి అకౌంట్లకి అన్నీ వేసేస్తున్నారు, మీకు బాధ్యత లేదా చెప్పండి? ఒకవేళ ఒకవేళ చైర్పర్సన్ గారు అటెండ్ కాలేదు, వైస్ చైర్పర్సన్లు ఉన్నారు.
బాధ్యతగా మేము
ఆ? ఆ, కాదు సార్, మీరు మీరు మీ మీ మీరు కా- కాదు, మీరు ఏంటంటే ఉద్దేశపూర్వకంగానే పెట్టలేదనేది మా వాదన.
సార్, వైస్ చైర్పర్సన్ మేడంతో కానీ సార్తో కానీ కండక్ట్ చేయాలంటే అది ఆర్డర్ వేయాల్సింది కూడా చైర్పర్సన్ గారే.
మీరు పెట్టకుండా ఎన్ని రోజులు ఎస్కేప్ అవుతారో కాండి, ఏం పర్వాలేదు. ఆ, ఈ రోజు కూడా బడ్జెట్ మేము ఇచ్చినట్టయితే మళ్ళీ మేము మీకు కనీసం దృష్టిలో కూడా రాము. కాబట్టి అధ్యక్ష అధ్యక్ష రాబోయే రోజుల్లో అయినా ప్రతి నెల ఖచ్చితంగా సమావేశం నిర్వహించండి అధ్యక్ష. దయచేసి ఇది మా అందరి విన్నపం, గౌరవ సభ్యులు విన్నపం. ప్రజల చేత ఎన్నుకోబడినాం కాబట్టి మేము మా కర్మ కొద్దీ తప్పదు, వచ్చే సంవత్సరం ఇంకో బడ్జెట్ కూడా మేమే పాస్ చేయాల. ఆ.
విభాగము విభాగమునందు అవుట్సోర్సింగ్ పద్ధతిన నాన్ పబ్లిక్ హెల్త్ కార్మికుడుగా పనిచేయుచున్న శ్రీ ఏ దొడ్డప్ప అనువారు తేదీ మూడు పదకొండు రెండు వేల ఇరవై నాలుగున గుండెపోటుతో మరణించినందున.